Praise the Lord. నేనే పునరుత్థానము. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనం. యేసు పునరుత్థానం అంటే ఏమిటి? అది ఒక అద్భుత ఘటన మాత్రమే కాదు, మన జీవితానికి దేవుడిచ్చిన పెద్ద సందేశం. మొదటిగా, చివర అనిపించిన చోట కొత్త ఆరంభం ఉంది. లాజరుకు ఇంకా అంతే అనిపించిన దగ్గరే యేసు ప్రభు కొత్త ప్రారంభం ఇచ్చారు. అంటే మన జీవితంలో ఇక అయిపోయింది అనిపించిన పరిస్థితులను కూడా యేసు తిరిగి లేపగలడు. రెండోదిగా, దేవునికి అసాధ్యం ఏదీ లేదు. మరణం కూడా యేసును ఆపలేదంటే మన సమస్యలేవి ఆయనకు పెద్దవేమీ కావు. ఆయన తలపెడితే ఏ బంధమైనా విరుగుతుంది, ఏ తలుపైనా తెరుచుకుంటుంది, ఏ భారమైనా తీసివేయబడుతుంది. మూడోదిగా, యేసు దగ్గరకు వస్తే కథ మారుతుంది. యేసు ప్రభు పిలిచినప్పుడు లాజరుకు జరిగిన మార్పు ఆ క్షణంలోనే వచ్చింది. మనకు అలాగే దుఃఖం సంతోషమవుతుంది, నిరాశ ఆశగా మారుతుంది, చీలిపోయిన జీవితం మళ్ళీ బలపడుతుంది. నాలుగోదిగా, యేసుతో మళ్ళీ లేవడం ఖాయం. నీ జీవితంలో ఏది పడిపోయిందో, నీ హృదయంలో ఏది చచ్చిపోయినట్టు అనిపిస్తుందో యేసు ప్రభు దగ్గరకు తెచ్చిపెట్టు. ఆయన చెబుతున్నారు, నేనే పునరుత్థానం, నిన్ను నేను మళ్ళీ లేపుతాను. చనిపోయినా తిరిగి జీవము పొందటమే పునరుత్థానము. ఆమేన్.